వందనాలండి. ఈరోజు January ఇరవై ఐదు లేయా గురించి చూద్దాం. ఆదికాండం ముప్పై ఇరవయో వచనం. అప్పుడు లేయా, దేవుడు మంచి బహుమతి నాకు దయచేసెను, నా పెనిమిటికి ఆరు కుమారులను కని ఉన్నాను కనుక అతడి ఇక ఇకను నాతో కాపురం చేయననుకొని ఆ విధంగా సంతోషపడింది అనమాట. లేయా రాహేలు అక్క చెల్లెళ్ళే కాకుండా వారి జీవితాలు ఒకరితో ఒకరికి ముడిపడి ఉన్నాయి. వారు లాబాను కుమార్తెలు. ఇరువురు మామ అయిన ఇస్సాకు కుమారుడైన యాకోబును వివాహం చేసుకున్నారు. ఒకరు ప్రేమించబడ్డారు, మరొకరు ద్వేషించబడ్డారు. అయితే దేవుని ప్రణాళిక ఎలా ఉంది అంటే, యాకోబు చాలా ప్రేమించిన రాహేలు కాదు కానీ లేయాయే అతని పక్కన భూస్థాపితం చేయబడింది. దేవుడి ప్రణాళిక అలా ఉంటుందండి. లేయా పేరుకు అర్థము అడవి ఆవు, వైల్డ్ కౌ. ఇలాంటి పేర్లు ఎవరైనా అమ్మాయికి పెడతారా అండి? లేయా గురించిన వివరాలు కేవలం ఆమె జబ్బు కండ్లు కలది అని చెప్పబడి ఉంది ఇరవై తొమ్మిది పదిహేడులో. చెల్లెల గురించి మాత్రం చాలా సుందరవతి అని వ్రాయబడి ఉంది. లేయా చాలా బాధాకరమైన ప్రపంచంలో జీవించింది. ఆమె కాలంలో స్త్రీలు కేవలం ఒక ఆస్తిలాగా పరిగణించబడేవారు. వ్యాపార సంబంధమైన పెట్టుబడులుగా కూడా తండ్రులు తమ కుమార్తెలను వాడేవారు. లాబాను ఆమెను ప్రేమించని వ్యక్తికి ఇచ్చి ఆమెను వివాహం చేశాడు. అయితే దేవుడు ఆమెను ప్రేమించాడు. లాబాను తాను చేసిన పనిని సమర్థించుకునేదానికి పెద్ద బిడ్డ ఉండగా చిన్నదాన్ని పెళ్లి చేయకూడదు కాబట్టి ఆ విధంగా చేశాను అని ఒక సాకు చెప్పాడు. యాకోబుకు ఆమెపై ఇష్టం లేకపోయినా భార్యగా ఆదరించాడు. వ్యక్తిగతంగా బాహ్య సౌందర్యం లేకుండానే లేయా జీవించింది. కానీ ఆమె ఆత్మీయ గుణలక్షణాలు, దేవునితో సంబంధము పెరుగుతూ వచ్చాయి. తన బాధలను దేవుని ఎదుట కుమ్మరించుట నేర్చుకుంది. లేయా తన భర్త తనను ప్రేమించాలని, తన పిల్లలు తనకు పిల్లలు పుట్టాలని కోరుకుంది. దేవుడు యాకోబు మనసును మార్చలేదు, కానీ దేవుడు లేయాను ప్రేమించాడు కాబట్టి ఆమె భర్తకు ఏడుగురు పిల్లల్ని ఇచ్చాడు ఆమె ద్వారా. ఈ ప్రక్రియ జరుగుతూ ఉన్నప్పుడు దేవుని యొద్ద ఆదరణ పొందుట నేర్చుకొని తర్వాత సంతోషంగా గడిపేసింది. తర్వాత లేయా దేవుని ప్రేమను అనుభవిస్తూ పాపక్షమాపణ పొందింది. తన గర్భాన పుట్టిన ఆరుగురు పిల్లలు, తన దా దాసి ద్వారా పుట్టిన ఇద్దరు కుమారులు తన చుట్టూ చేరినప్పుడు తాను తన చెల్లి చెల్లిలాగా అందంగా లేనని వారెవరూ అనుకోని సమయంలో కుటుంబాల్లో ఉండాల్సిన ప్రేమను అనుభవించింది. ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె ఆమెకు. అందరూ ఆమె చుట్టూ చేరితే ఎంత సంతోషంగా ఉండింది. మనుషులు కేవలం బా బాహ్య సౌందర్యమే చూస్తారని లేయా జీవితం ద్వారా తెలుస్తుంది. హృదయ అంతరంగంలో ఉన్న దాన్ని బట్టే దేవుడు మనపై దృష్టి సారిస్తాడని గమనించాలి. లేయా వల్లే దేవునిపై గురి పెట్టుకుని ఉండాలి. మనం ప్రేమించే భర్త కానీ భార్య కానీ కాదు, కానీ దేవుని ప్రేమ మాత్రమే స్థిరంగా ఉండి జీవింపజేస్తుంది. దేవుడు ప్రతి ఒక్కరిని వివిధ రకాలుగా ఆశీర్వదిస్తాడని లేయా ద్వారా మనము తెలుసుకోవాలి.
ఆయన మనకిచ్చిన ఆశీర్వాదాలను బట్టి స్తుతించాలి కానీ లేని వాటిని బట్టి రోధించకూడదు. లేయా తనకు దేవుడిచ్చిన ఐదుగురు ఆరుగురు కుమారులు దేవుని కృప ద్వారానే కలిగారని ఆయననే మహింపరిచింది. దేవుడు తన ప్రణాళికలు, ఆలోచనలు నెరవేర్చటంలో ఊహించని వారిని కూడా వాడుకుంటాడు. ప్రార్థన చేసుకుందాం. తండ్రి దేవా, లేయా వలె ఇహలోకపరమైన సౌందర్యం లేకపోయినా, ఇహలోకపరమైన ఆధిక్యత లేకపోయినా మేము మీరు మమ్మల్ని ప్రేమించే విధానాన్ని బట్టి మేము సంతోషంగా ఉండేటట్టు చేయమని యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you.